Welcome to news eighty Telugu. కూటమి గెలుపు కోసం షర్మిల చాలా చేసిందని చాలా ఆరోపణలున్నాయి. చంద్రబాబుకి పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేసింది. వాళ్ళ అన్న జగన్ కూడా వ్యతిరేకంగా పోరాడింది. అప్పుడు షర్మిల మనసులో ఏముందో కానీ కూటమి గెలిచాక తన రూట్ మార్చుకుంది. నెటిజన్ల కోపానికి గురైంది. చేసిందంత చేసి ఏమీ తెలియని నంగనాచిలా మాట్లాడుతున్నావా అంటూ సోషల్ మీడియా వేదికగా నెటిజన్లు షర్మిలను ఏకిపారేస్తున్నారు.
ఇటీవల ఎన్నికల్లో వైసీపీ పార్టీ చాలా ఘోరంగా ఓడిపోయింది. కూటమి నూట అరవై ఒక్క సీట్లతో భారీ విజయాన్ని అందుకుంది. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి సీఎం అవడానికి ఆయన కుటుంబ సభ్యులతో పాటు చాలా మంది సపోర్ట్ చేశారు. అయితే రెండు వేల ఇరవై నాలుగులో జగన్ని ఓడించడానికి తన కుటుంబంతో పాటు ఇతర నేతలు కూడా చాలా కుట్రలు పడి మరీ ఓడించారు. ముఖ్యంగా జగన్ చెల్లి అయిన షర్మిల కూడా కాంగ్రెస్ పార్టీ పగ్గాలని చేపట్టి మరీ జగన్పై విరుచుకుపడింది. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్ వంటి నాయకులకు సపోర్ట్ చేసినట్టుగా కనిపించింది. అయితే ఎట్టకేలకు జగన్ని ఓడించి కూటమిని అధికారంలోకి తీసుకొచ్చేలా చేశారు. అయితే ఇంకా అధికారిక పగ్గాలు చేపట్టక ముందే అటు టీడీపీ, జనసేన నాయకులు సైతం తీవ్ర స్థాయిలో దాడులు చేస్తున్నారు. ముఖ్యంగా వైఎస్ఆర్ విగ్రహాలు సైతం ఎక్కడ పడితే అక్కడ కూల్చేస్తున్నారు. ఈ విషయంపైన షర్మిల స్పందించకపోవడంతో పెద్ద ఎత్తున విమర్శలు కూడా వినిపించాయి. దీంతో సోషల్ మీడియా వేదికగా ఓ పోస్ట్ ని షేర్ చేసింది షర్మిల. రాష్ట్రంలో మహానేత వైఎస్ఆర్ విగ్రహాలపైన అల్లరి మూకలు దాడి చేస్తున్నాయి. ఈ వికృత దాడులను సైతం కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తోందని, ప్రజాస్వామ్యంలో ఇలాంటి అరాచకాలు జరగడం చాలా దారుణమని, ఇది పిరికి పందల చర్య తప్ప మరొకటి కాదని, తెలుగు తమ్ముళ్ళు గుండెల్లో గూడు కట్టుకున్న వైఎస్ఆర్ విశేష ప్రజాదరణ పొందిన నాయకులు అని, చాలామంది తెలుగు హృదయాల్లో ఆయన చెరపలేని ఓ జ్ఞాపకమని ఆమె తెలిపారు. అలాంటి నేత మీద ఇటువంటి నీచ రాజకీయాలు చేయడం సరికాదు. గెలుపోటములన్నది సహజం. వైఎస్ఆర్ను అవమానించేలా ఉన్న ఇలాంటి చర్యలకు బాధితులైన వారిని కఠినంగా శిక్షించాలంటూ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుందని తెలిపారు. వైఎస్ఆర్ పేరు వింటేనే టీడీపీకి కోపం వస్తుంది. అలాంటిది గతంలో టీడీపీ పార్టీకి, జనసేన పార్టీకి సపోర్ట్ చేసినట్టుగా కనిపించింది. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు చేస్తున్న వాటిపైన లబోదిబోం అంటే ఏం లాభం అని చాలామంది ప్రశ్నిస్తున్నారు. దీంతో పలువురు నేతలు, కార్యకర్తలు కూడా చేసినంత చేసి ఇప్పుడు వేలెత్తి చూపుతున్నావా అంటూ కామెంట్స్ కూడా చేస్తున్నారు.